Hi friends, welcome to Rajiyatalks. నేను మీ రజియా. ఈరోజు మనం ఇంట్లో చాలా సింపుల్గా కస్టర్డ్ పౌడర్ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము, ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఒక డ్రైగా ఉండే మిక్సీ జార్ తీసుకొని ఒక మెజర్మెంట్ కప్ పెట్టుకొని ఆ మెజర్మెంట్ కప్పులో 1/4 అంటే పావు కప్పు షుగర్ని తీసుకోవాలి. ఈ షుగర్ని మిక్సీ జార్లో తీసుకొని బాగా ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. షుగర్ని ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు కార్న్ ఫ్లోరు, ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఈ కార్న్ ఫ్లోరు, మిల్క్ పౌడర్ అనేది కంపల్సరీగా వాడాలి ఈ కస్టర్డ్ పౌడర్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. మీకు నచ్చితే స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్, చాక్లెట్ ఏ ఫ్లేవర్నైనా వాడవచ్చు. నేనైతే వెనిలా ఎసెన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ కలర్ కోసము నేను న్యాచురల్గా ఉండడానికి పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. మీకు నచ్చితే ఆరెంజ్ ఫుడ్ కలర్నైనా వాడవచ్చు. ఈ వీటినన్నింటినీ కలిపేసి మిక్సీ జార్లో ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఇంట్లో homemade custard powder ready అయ్యింది. పిల్లలకు పెద్దలకు చాలా ఇష్టంగా డెజర్ట్స్ కోసము ఈ కస్టర్డ్ పౌడర్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే like and share, subscribe. Thanks for watching my channel.